ెల్లూరు శాసనసభ్యుడు చింతమనేని ప్రభాకర్ క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ కు బాధితుడి తల్లి తమ బాధలను చెప్పుకుంది బాధితురాలి చలించిపోయిన ఎమ్మెల్యే జిల్లా వైద్య అధికారులతో ఆసుపత్రికి సీఈఓ తో మాట్లాడి తక్షణమే బాధితుడికి మెరుగైన వైద్య సేవలు అందేలా చర్యలు తీసుకోవాలన్నారు ఇక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సహకారంతో బాధితుడిని కుటుంబాన్ని అన్ని విధాలు ఆదుకుంటామని హామీ ఇచ్చారు

చెప్పాం ఆహారం పేగల ముసిపోయింది ఆ సర్జరీ చేస్తే బాగానే ఉంటుందని చెప్పారండి ఏమండి ఒకసారి లైన్ లో ఉండు ఎమ్మెల్యే గారు మాట్లాడతారు నమస్తే డాక్టర్ గారు మా పవర్లో ఒక అతనికి సర్జరీ చేశాడు ఆ ఆ సర్జరీ సక్సెస్ కాలా అది క్రిటికల్ అయింది ఇప్పుడు డాక్టర్ని అడుగుతుంటే నేనేమన్నా జీతం నుంచి చేపించాలా అంటున్నాడు మరి మనం సర్జరీ చేసినప్పుడు ఆ సర్జరీ ఫెయిల్ అయినప్పుడు ఆ పేషెంట్ పేదవాళ్ళు అయినప్పుడు ఇబ్బంది పడుతున్నప్పుడు మానవతా ధర్మంతో మీ యాజమాన్యం కానీ వాళ్ళు కానీ నేను కుటుంబానికి న్యాయం చేయాలి కదా అతను బతికించడానికి ప్రయత్నం చేయాలి కదా సీ గారు నమస్కారం గురుపర్తి గోపి అనే జెందులూరు మండలం కోవల గ్రామస్తు ఇతనికి సర్జరీ చేశారు మన హాస్పిటల్లో ఆహారం సరిగ్గా తీసుకోలేకపోతున్నాడు పేల్ సన్నగా ఉందని చెప్పి ఆరోగ్య స్త్రీలు హ్యాండిల్ చేశారట అదేమైందంటే సర్జరీ ఫెయిల్ అయింది ఇప్పుడు వీళ్ళు వీళ్ళకి అసలు ఏమీ తెలియదు మదరకాళ్ళకి ఈ పేకి ఆ ఆ కేకి కలిపి క్లిప్లేస్ చేశాడంటే అండి ఇబ్బంది అయిపోయింది ఇట్లా ప్రమాదం అయిపోయింది మళ్ళీ వెళ్ళాము నా జీతం నుంచి నేను ఏమైనా ఇవ్వాలా నేనేం చేయను అని ఆయన మాట్లాడుతున్నాడని నా దగ్గరికి వచ్చారు వీళ్ళు మళ్ళీ ఇది కాకోకుండా మణిపాల్కి వెళ్ళారు ఇది మణిపాల్కి వెళ్తే నాలుగు లక్షల దాకా ఖర్చు పెట్టారు ఇప్పుడు ఇంకా రికవరీ పూర్తిగా రాలా కొద్దిగా మీరు ఆ పేషెంట్ని మన హాస్పిటల్కి పంపిస్తాను మీరు ఎగ్జామిన్ చేసి డాక్టర్తో మాట్లాడి యాజమాన్యంతో మాట్లాడి ఈ కుటుంబాన్ని ఏ విధంగా ఆదుకోవాలి ఆయన ఎట్లా బతికించాలనేది మీరు ప్లాన్ చేయండి మళ్ళీ మీరు నేను ఎక్కడ గొడవ ఇది ఈ పేషెంట్ గురించి నాకేమో ఇటువంటి విషయాలు తెలిస్తే నేను సరిపెట్టుకోలేను ఇప్పుడు నాలుగు లక్షలు మణిపాలు అయింది 저는 누구랑 같은 오브라노? 아카스 문화 문화. 안전한 문구. 블리자드 리버드가. 블리자드. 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 సుత రామకృష్ణ ఫోన్ చేసి నేను వెంట పెట్టుకుని సీఎం కలవను ఇప్పుడు అతని నుంచి పంపిస్తాను మీరు ఊళ్ళోకి వెళ్ళి రామకృష్ణ వాళ్ళని తీసుకుని మీరు వెళ్ళి వాళ్ళతో మాట్లాడండి ఎదుగు ఆడు చేస్తారు మిగిలింగ్ ఏమన్నా ఉంటే చంద్రబాబు గారి నాయుడికి నేను కొంత డబ్బులు మీ బెట్టి పెట్టిన ఖర్చు చూపిస్తాను ఏమైందమ్మా అసలు ఆహారం పేరు ముసిపోయిందని ఆపరేషన్ చేయించండి చేపిస్తే అది సెట్ అవ్వలేదండి సెట్ అవకపోతే పదిహేను రోజుల దాకా అక్కడే ఉన్నామండి ఇంకా పేగులు కదలకి రావడం కదలకి రాలా వస్తుందని మెడిసిన్ ఎక్కువ పంపిస్తారండి అక్కడ మేము ఉండమండి మేము వెళ్ళిపోతామని చెప్తే బయటికి పంపించేశారండి మణిపాల్ హాస్పిటల్ తీసుకెళ్ళిపోమన్నారు అండి అక్కడి నుంచి మణిపాల్ హాస్పిటల్ వెళ్ళిపోయావాళ్ళు మణిపాల్ హాస్పిటల్ వెళ్ళిపోతే అక్కడ అక్కడ పద్దెనిమిది రోజులు అక్కడే ఉన్నామండి ఆపరేషన్ చేశారు మళ్ళీ అమ్మటే చేస్తే పేగులన్నీ లోపల ముత్తలాగా అయిపోయి మెడిసిన్ ఎక్కువ పంపించేశారు అందుకనే ఇలా ఉన్నది చేస్తాగి నా పరంగా అయితే చేసాను మరి పిల్లడికి ఉండదు తెలీదు అని చెప్పారండి తదిరి చేసాక కూడా మోషన్ పే బయటికి పెట్టారండి బయటికి పెట్టాక మళ్ళీ మూడు నెలలు పోయాక మళ్ళీ కొంచెం కోనుకున్నాక మళ్ళీ చేస్తా ఉన్నారండి శ్రీనివాస్ గారి దగ్గరికి వెళ్ళి అడుగుతుంటే ఆయన సీరియస్ గా నా శాలరీలో కట్ చేయమా నా శాలరీలో తీసి పెట్టుకుంటారా పెట్టుకోండి అని ఏం చేయాలో తెలియదు ఇక్కడికి వచ్చేవాడు అమ్మాయిలు ఎమ్మెల్యే గారు సార్ ఆయన నేను కనుక్కుంటా ఫోన్ చేసి మాట్లాడారండి ఎవరి దగ్గరికి వెళ్ళినా ఎవరు పట్టించుకోలేదండి సార్ చూసి అన్ని నేను చేస్తాను నా పరంగా నాకు ఐదు మధ్యలో నేను చేస్తాను అని చెప్పారండి చెప్పమే